T S P S C ప్రక్షాళన దిశగా రేవంత్ రెడ్డి సర్కార్ అడుగులు వేస్తోంది. ఉదయం పదకొండు గంటలకు సచివాలయానికి సీఎం రేవంత్ రెడ్డి రానున్నారు. టీఎస్పీఎస్సీపై సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. టీఎస్పీఎస్సీ కొత్త చైర్మన్, సభ్యుల ఎంపికపై చర్చించే అవకాశం ఉంది. టీఎస్పీఎస్సీ గత చైర్మన్ కొంతమంది సభ్యుల రాజీనామా చేశారు. గవర్నర్ వద్ద చైర్మన్, సభ్యుల రాజీనామాలు పెండింగ్ లో ఉన్నాయి. వాటిని గవర్నర్ ఆమోదించకుంటే ఏం చేయాలనే దానిపై అధికారులతో చర్చించనున్నారు సీఎం రేవంత్. TSPSC ప్రక్షాళనకు సంబంధించిన పూర్తి సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రవికుమార్ అందిస్తారు ఫోన్ లైన్ లో. రవికుమార్,
TSPSC సంబంధించినటువంటి అంశంపై సీఎం రేవంత్ రెడ్డి మరి కాసేపట్లో సచివాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. ప్రధానంగా నిన్న గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ కలిసినప్పుడు బోర్డుకు సంబంధించినటువంటి చైర్మన్ సంబంధించినటువంటి రాజీనామా ఇంకా ఆమోదం పొందలేదు. అంతేకాకుండా బోర్డు సభ్యుల రాజీనామాలు కూడా ఇప్పటి వరకు పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా కొత్త బోర్డు ఏర్పడితే తప్ప పూర్తి స్థాయిలో ఈ ప్రక్షాళన పూర్తి కాదు. అంతేకాకుండా ముఖ్యంగా ఎగ్జామ్స్ నిర్వహణకు సంబంధించినటువంటి అంశం కావచ్చు, కొత్త నియామకాలకు సంబంధించినటువంటి ప్రక్రియ కావచ్చు, వీటన్నిటిని కూడా స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా కొత్త బోర్డు ఏర్పడాలి. కాబట్టి వెంటనే ఇందుకు సంబంధించినటువంటి రాజీనామాల ఆమోదం తెలపాలని చెప్పేసి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ సీఎం రేవంత్ రెడ్డి కోరారు. ఖచ్చితంగా దీనిపై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం త్వరలోనే గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఉంది. కాబట్టి వెంటనే ఈ ప్రక్రియను గవర్నర్ నిర్ణయం వెలువడిన వెంటనే ప్రక్రియను వెంటనే స్టార్ట్ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి సిద్ధమయ్యారు. అందుకని నిన్న గవర్నర్ తో చర్చించిన తర్వాత వెంటనే ఇవాళ ముఖ్యంగా ఈ TSPSC సంబంధించినటువంటి అంశంపై సమీక్ష సమావేశం నిర్వహించేందుకు సీఎం సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా కొత్త బోర్డుకు సంబంధించినటువంటి చైర్మన్ ఎవరు ఉండాలి, సభ్యులు ఎవరు ఉండాలి, గత ప్రభుత్వంలో ఏర్పడినటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా TSPSC నిర్వహ నిర్వహణ వైఫల్యంతో ప్రభుత్వం అనేక ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి, పూర్తిగా ప్రభుత్వానికి అపవాదులు వచ్చినటువంటి పరిస్థితి కూడా TSPSC నిర్వహణ ద్వారా ఉన్నది. సో ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఏర్పడినటువంటి ఆ పరిస్థితులన్నీ కూడా మళ్ళీ రిపీట్ కాకుండా పూర్తి స్థాయిలో పారదర్శకతమైనటువంటి నోటిఫికేషన్లు ఇవ్వటం, పకడ్బందీగా ఎగ్జామ్స్ నిర్వహించడం లాంటి ప్రక్రియను చేపట్టాలని చెప్పేసి అని రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తున్నటువంటి పరిస్థితుల్లో వెంటనే గవర్నర్ సంబంధించినటువంటి నిర్ణయం వెలువడిన వెంటనే ప్రక్రియను పూర్తి స్థాయిలో ప్రారంభించేలా, కొత్త బోర్డుకు సంబంధించినటువంటి నియామకం ఏర్పాటు చేసుకునేలా, అంతేకాకుండా జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి వాటిపై కూడా పూర్తి స్థాయిలో ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోవాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలో ఉన్నారు. ముఖ్యంగా నోటిఫికేషన్ల విషయంలో న్యాయపరమైనటువంటి చిక్కులు రాకుండా కూడా పూర్తి స్థాయిలో జాగ్రత్త పడాలి భవిష్యత్తులో అని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి ఆలోచన ఉన్నది. అంతేకాకుండా గతంలో జరిగినటువంటి ఎగ్జామ్స్ నిర్వహణ కావచ్చు, ముఖ్యంగా పేపర్ లీకేజీల వ్యవహారంలో కావచ్చు, ఇప్పటి వరకు జరిగినటువంటి దర్యాప్తు తీరుతెన్నులను ఈ సమీక్షలో చర్చించనున్నారు. అంతేకాకుండా పూర్తి స్థాయిలో విచారణ జరిపించి దోషులైన వారిపై కఠిన చర్యలు తీసుకునేలా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలన్నింటిపై కూడా సీఎం రేవంత్ రెడ్డి దృష్టి సారించారు. సో ఖచ్చితంగా వాటి ప్రభావము ఈ కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వంపై ఉండొద్దు అనేది రేవంత్ రెడ్డి ఆలోచనలా ఉంది. పూర్తి స్థాయిలో విచారణ జరిపి దోషులైన వాళ్ళని శిక్ష చేస్తే భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు TSPSC లో జరగవని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆలోచనలో ఉన్నది. సో మొత్తానికి TSPSC సంబంధించినటువంటి పూర్తి స్థాయి ప్రక్షాళనతో పాటు ఎగ్జామ్స్ నిర్వహణ సంబంధించినటువంటి అంశం, నోటిఫికేషన్ సంబంధించినటువంటి అంశంపై ఈ సమీక్షలో చర్చించనున్నారు.
Right, thank you Ravikumar.